Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగానైతే నేను ఈ సండే ఈవినింగ్ చేసుకున్న పూజ తిరు తిరునాథుల వారి పూజ చేశాను. ఆ పూజ చేసుకునేటప్పుడు వీడియో అనేది తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నానంటే ముందుగానే పమ్మిదిలోకి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఒత్తులు అనేది వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒత్తులు వేస్తున్నాను. ఇంకా ఒత్తులంతా వేసేసాక కూడా మీకు చూపిస్తాను. అలాగే ఈ వీడియోలోనే మండే మార్నింగ్ పూజ కూడా ఉంటుంది చూడండి. అలాగే ఈవినింగ్ నిన్న ఈవినింగ్ మేము ఏం టిఫిన్ చేసుకున్నామో అది కూడా ఉంటాయి. ఆ వీడియో కూడా తీసాను చూడండి ఫ్రెండ్స్. ముందుగానైతే మున్ నేనైతే ముందుగానైతే ఇంకా బొమ్మిదిలోకి ఆయిల్ వేసి అన్నీ సర్దుతున్నాను చూడండి. అలాగే పైన దేవుడి పూజ దేవుడిది పూజ చేసుకున్నాను. కార్తీక మాసం నిత్య పూజ చేస్తాం కదా, అలా చేశాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోలో మా అబ్బాయి నేను కూడా కనబడుతున్నా. అవన్నీ పూజకి రెడీ అయిపోయాము. పూజ అంతా రెడీ అయిన తర్వాత ముందు గణపతికి పూజించాలి కదా, ముందుకి ముందు గణపతికి చూడపసారి పూజ ఇవన్నీ కూడా గ అదే గణపతి అష్టోత్తరం ఇవన్నీ కూడా చదువుకున్నాను చూడండి. ముందుగానైతే పసుపు గణపతిని చేసి వస్త్రం పెట్టేసి అలాగే ఫ్లవర్స్ పెట్టి చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అన్నీ కూడా మీకు అలా నెమ్మది నెమ్మది అన్నీ చూపిస్తూ ఉంటాను చూడండి. అంటే డీటెయిల్గా అంటే ఏమీ చెప్పట్లేదు, నాకు నేను చేసే విధంగా నేను చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ముందుగానైతే దీపారాధన చేసుకుంటున్నాను. దీపారాధన అయిపోయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందైతే ఇంకా దీపారాధన అయితే అవుతుంది చూడండి. దీపారాధన అయిపోయిన తర్వాత గణే గణేశుడి పూజ అయిన తర్వాత అప్పుడు తిరునాళ్ళ వారి పూజ కోసమని పమ్ముదులు అనేది మేళాలు చేస్తాం కదా, త్రీ మే మూడు మేళాలు చేశాను. మూడు మేళాలకి కూడా తొమ్మిది బొమ్మలకి దే దీపారాధన చేస్తున్నాను చూడండి. అవన్నీ దీపారాధన అయిపోయిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే ఫ్లవర్స్ పెట్టాలి, ఫ్లవర్స్ కూడా పెడుతున్నాను. కలసం పైన కూడా వస్త్రము, అలాగే తిరునాళ్ళ వారికి కూడా వస్త్రం అనేసి పత్తితో చేసుకున్నాను చూడండి. అది కూడా మీకు చూపిస్తాను. పూజ అంతా అయిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే అయింది చూడండి, ఇవంతా చాలా బాగా అయింది ఫ్రెండ్స్. అలాగే నైట్ టిఫిన్ కోసం దోశలు వేసాను. దోశలు అలాగే కొబ్బరి చట్నీ చేశాను ఫ్రెండ్స్, ముద్ద చట్నీ. ఓకేనా చూడండి ఫ్రెండ్స్, ముందుగానైతే ఇవన్నీ వేస్తున్న తర్వాత మా అబ్బాయికి అయితే నేనే తిందామని వేసుకున్నాను. సారీ, మా అబ్బాయి అయితే తినేసాడు అప్పుడే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే తిని కూడా చూపిస్తాను, టేస్ట్ బాగుందని చేతితో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగానైతే ఇంకా దోశలు అయితే అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, చట్నీ, ఆనియన్ చట్నీ కూడా వేసాను తన కోసం. అది ఆనియన్ వేస్తున్నాను. అలాగే పల్లీల చట్నీ కూడా వేసాను, కొబ్బరి చట్నీ, పల్లీలు కొబ్బరి చట్నీ చేశాను చూడండి. అవన్నీ చేసిన తర్వాత టేస్ట్ చూసి చెప్తున్నాను చూడండి, టేస్ట్ చాలా బాగుందని చూపిస్తున్నాను. అలాగే మండే మార్నింగ్ చేసుకునే పూజ కూడా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే మండే మార్నింగ్ నేను చేసే పూజ వీడియో అనేది చెప్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందనేది. ఓకేనా? ఇప్పుడు మండే మార్నింగ్ పూజ తులసమ్మ దగ్గర చేసుకునేది. అలాగే నీళ్ళు పెట్టుకుని నేను దండం పెట్టింది అన్నీ కూడా చూపిస్తున్నాను. అలాగే morning Sunday evening to morning routine video friends. ఇది పూజ తిరుమతిలో వారు పూజ చేసుకున్న వీడియో. Okay friends, bye.